ఛానలుకి స్వాగతం. Thularasi వారి యొక్క క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క బలం అలాగే వారి యొక్క బలహీనత ఏంటి, అలాగే ఎదుటి వ్యక్తులు ఏం చేస్తే Thularasi వారు హ్యాపీగా ఫీల్ అవుతారు, మొత్తం ఈ వీడియోలో వివరించటం జరిగింది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఎప్పుడూ కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే అలంకార ప్రియులనే చెప్పుకోవాలి. అలాగే Thularasi వారిలో ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏమిటంటే పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే పరోపకారం చేస్తూ ఉంటారు. ప్రతిఫలం ఆశించకుండా ఎవరికి పడితే వారికి ఉపకారం చేస్తూ ఉంటారు. ఈ విధంగా పరోపకారం చేయటం వల్ల కొన్నిసార్లు చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఇది వీరి యొక్క ప్రధాన బలహీనత అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా కష్టాల్లో ఉంటే కనుక, ఎవరైనా సహాయాన్ని అర్థిస్తే కనుక సహాయం చేయకుండా ఊరుకోలేకపోతారు. అటువంటి సున్నితమైన మనస్తత్వం వీరికి ఉంటుంది. ఇది వారి యొక్క బలహీనత అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ Thularasi వారు ఈ విధంగా ఎవరికి పడితే వారికి సహాయం చేయటం వల్ల కొన్నిసార్లు ఇబ్బందుల్లో పడే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా షూరిటీ సంతకాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా షూరిటీ సంతకాలు చేయటం వల్ల కూడా ఆర్థికంగా వీరిపై భారం పడే అవకాశాలు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యులతో తగాదాలు వస్తూ ఉంటాయి. ఈ విధమైన మనస్తత్వం కారణంగా కుటుంబంలోని వారు కూడా వీరిని ద్వేషించే పరిస్థితి కొన్ని కొన్ని సందర్భాల్లో వస్తూ ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ఈ యొక్క Thularasi వారిలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏమిటి అంటే కనుక వ్యక్తిగత సామర్థ్యాన్ని మాత్రం ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అంటే ఏదైనా నేర్చుకుంటే, దేని గురించైనా తెలుసుకుంటే ఇంకా మేం నేర్చుకోవాల్సింది ఏమీ లేదు అని కానీ, లేకపోతే ఇంకా తెలుసుకోవాల్సింది ఏమీ లేదు అని కానీ, లేకపోతే మాకంటే చిన్నవారు, మాకంటే వయసులో చిన్నవారని, పొజిషన్లో చిన్నవారని వారు చెప్పే మాటలు మేమెందుకు వినాలి అనే ధోరణి కూడా వీరికి అస్సలు ఉండదు. వ్యక్తిగత సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకోవటం కోసం ఎవరి నుండైనా ఏది నేర్చుకోవటానికైనా వెనకంజ వేయరు. తమకంటే వయసులో చిన్నవారు కానీ, లేకపోతే పొజిషన్లో చిన్నవారు కానీ ఎవరైనా సరే ఏదైనా మంచి వారి దగ్గర ఉందంటే ఎప్పుడూ కూడా నేర్చుకోవటానికి ముందడుగు వేస్తూ ఉంటారు. ఇది వీరికి చాలా మంచి వ్యక్తిత్వం అని చెప్పుకోవాలి. అలాగే వీరి యొక్క బలం ఏమిటి అంటే కనుక కుటుంబమే. ఈ Thularasi వారికి కుటుంబ సభ్యులపై అమితమైన ప్రేమానురాగాలు ఉంటాయి. భాగస్వామిని, తమ యొక్క సంతానాన్ని, తమ యొక్క తోబుట్టువులను, అలాగే తమ యొక్క తల్లిదండ్రులను అమితంగా ప్రేమిస్తారు. వారిని గౌరవిస్తారు. వారి అభిప్రాయాలకు విలువనిస్తారు. ఎటువంటి సందర్భంలో అయినా కానీ వారి మనస్సు నొప్పించే విధంగా ప్రవర్తించరు.
కుటుంబమే వారి యొక్క బలం అని చెప్పుకోవాలి. అయితే Thularasi వారికి ఈ విధంగా వారి జీవితంలో చాలా సందర్భాల్లో మోసపోయే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. ఒక మాయలాగా వీరి యొక్క జీవితంలో ఏదో సాధిస్తున్నాము అనుకొని, లేకపోతే ఎవరి నుండే సహాయం అందుతుంది అనుకుని ఈ విధంగా అవకాశాల కోసం పరుగులు పెడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మోసపోయే పరిస్థితులు వీరికి జీవితంలో చాలా సందర్భాల్లో ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క Thularasi వారు సాంకేతిక విద్యలో చాలా బాగా రాణిస్తారు. అలాగే మంచి మార్గదర్శకత్వ ప్రతిభ వీరికి ఉంటుంది. అలాగే ఈ యొక్క Thularasi వారిలో మాత్రం మనోచాంచల్యం మాత్రం అధికంగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. ఇది వీరి యొక్క మరొక బలహీనత అని చెప్పుకోవచ్చు. మాట మీద నిలబడే తత్వం అనేది ఉండకపోవటం వల్ల వీరి సొంత వారు కూడా వీరిని ద్వేషించే పరిస్థితులు చాలా సందర్భాల్లో ఎదుర్కోవలసి వస్తుంది. ఈ Thularasi వారు మాట మీద నిలబడే తత్వాన్ని అలవర్చుకున్నట్లయితే మాత్రం జీవితంలో ఇంకా చాలా ఎత్తుకు ఎదగగలుగుతారు. ఎంత సంపాదించినా కానీ ఖర్చు చేసే మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. ఇది వీరిలో ఉన్నటువంటి మరొక బలహీనత. కాబట్టి వీరు వీరి యొక్క సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే ఈ Thularasi వారు డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. అలాగే Thularasi వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. Thularasi వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క Thularasi వారు దాన ధర్మాలు చేయాలనే కోరికను అధికంగా కలిగి ఉంటారు. అంటే ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేస్తూ ఉంటారు. అలాగే అనాథలకి, అభాగ్యులకి వారికి తోచినంత వరకు సహాయం చేస్తూనే ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో శక్తికి మించి సహాయం చేయటం వల్ల కూడా కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు వస్తూ ఉంటాయి. అలాగే Thularasi వారిని హ్యాపీగా ఉంచాలి అంటే కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు, ఆప్తులు, లేకపోతే తోటి ఉద్యోగస్తులు, తోటి వ్యాపారవేత్తలు ఎవరైనా సరే వారిని హ్యాపీగా ఉంచాలి అనుకుంటే మాత్రం మీరు దానికోసం ఎక్కువగా శ్రమపడవలసిన అవసరం లేదండి. వారు చేసే పనిలో మద్దతుగా నిలిస్తే సరిపోతుంది. అంటే వారు చేసే మంచి పనులకు మీరు సహాయకరంగా నిలిస్తే సరిపోతుంది. వారిని ప్రోత్సహించినట్లుగా మాట్లాడండి, అంతేకాని వారిని నిరుత్సాహపరచకూడదు. ఎందుకంటే వారు చేస్తున్న మంచి పనుల విషయంలో మీరు కూడా, అంటే Thularasi వారు కాకుండా మిగిలిన రాసుల వారు ఎవరైతే ఉన్నారో వారి ఆప్తులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులు ఎవరైనా సరే మద్దతుగా నిలబడండి, మేమున్నాం అనే ఒక భరోసా ఇవ్వండి. అప్పుడు ఇంకా ఎన్నో విజయాలను కూడా వీరు సొంతం చేసుకోగలుగుతారు. అలాగే ఈ Thularasi వారి కుటుంబ సభ్యుల నుండి ఎప్పుడైనా మనస్పర్ధలు తలెత్తితే మాత్రం దాన్ని తట్టుకోలేకపోతారు. అది ఎవరైనా కావచ్చు, జీవిత భాగస్వామి, సంతానం, తల్లిదండ్రులు, తోబుట్టువులు, ఇలా ఎవరైనా సరే వారితో మనస్పర్ధలు వస్తే వారితో చిన్న గొడవలైనా కానీ భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారు. ఎందుకంటే కుటుంబం అంటే అమితమైన ప్రేమానురాగాలు వీరు కలిగి ఉంటారు. కాబట్టి కుటుంబ సభ్యులతో వారి యొక్క బంధాలు విచ్ఛిన్నం కాకుండా ఎప్పుడూ కూడా బంధాలు కాపాడుకోవడానికి నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అటువంటి మంచి మనస్తత్వం వీరికి ఉంటుంది. ఎందుకంటే కుటుంబం అలాగే బంధాలు, బంధువులు వీరి యొక్క బలం అనే చెప్పుకోవాలి. వారు కనుక మద్దతుగా నిలిస్తే ఎంతటి పెద్ద పెద్ద కార్యాలనైనా కానీ సులభంగా చేయగలుగుతారు. అలాగే ఈ యొక్క Thularasi వారికి లక్ష్మీ పూజ చేయటం వల్ల ఆర్థికంగా పురోగతి లభించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారి మీద శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి శుక్రవారం అన్ని విధాలుగా వీరికి కలిసి వస్తుంది. ఏ ముఖ్యమైన పని ప్రారంభించినా కానీ శుక్రవారం రోజు ప్రారంభించండి, మీరు ఎన్నో శుభ ఫలితాలను అయితే పొందుకుంటారు. అలాగే Thularasi వారికి నీలం రంగు కూడా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నీలపు రంగు కలిగిన చేతి రుమాలును మీ జేబులో కానీ లేకపోతే మీ పర్సులో కానీ ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. Thularasi వారికి శుక్ర మైధ్యమి కాలంలో జాగ్రత్త వహించటం అనేది కూడా చాలా ముఖ్యం. అందరితో కలిసిపోయే తత్వం వీరికి ఉంటుంది కాబట్టి 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకుని ఏది అమలు చేయాలి, ఏది అమలు చేయకూడదు అనే అవగాహన కలిగి ముందుకు సాగుతూ ఉంటారు. ప్రేమకు ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులకు కూడా అత్యంత ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. Thularasi వారిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. అయితే ఈ యొక్క Thularasi వారు కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా వీరు కృషి చేస్తూ ఉంటారు. అలాగే తులారాశిలో జన్మించిన చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరించండి. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మీరు ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి Thularasi వారి యొక్క క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క బలం ఏంటి, వారి యొక్క బలహీనత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.